ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మేము ముందుకు రావడం జరిగింది. ముందుగా మనం విఘ్నేశ్వరుడు అండి, వినాయకుడు చాలా బాగున్నాడు. స్వామివారు కమలాసనం మీద ఆసీనుడై ఉన్నారు. స్వామివారి హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గర ఫైవ్ ఇంచెస్ అయితే ఉన్నారండి. చాలా బాగుంది ఫేస్ కానీ మొత్తం నీట్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా బాగున్నారు. స్వామివారి హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. కాస్ట్ వచ్చేపాటికి మనకి పన్నెండు వందల రూపాయలండి. Twelve thousand rupees, twelve hundred rupees sorry. Next మనకి ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ కూడా బిగ్ సైజేనండి, చాలా బాగున్నాయి. విడ్త్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్నాయండి. హైట్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి. మనం డెకరేషన్ పర్పస్ కానీ లక్ష్మీ అమ్మవారి దగ్గర కానీ వాడుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఇలా లక్ష్మీ అమ్మవారిని పెట్టేసుకుని మనము ఇలా పెట్టేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. లేదా ఇలా ముందుకైనా పెట్టుకున్నా చాలా అందంగా ఉంటాయి. ఎలిఫెంట్స్ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. వన్ కేజీ అబోనే వెయిట్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. చాలా బాగున్నారు లక్ష్మీ అమ్మవారు కూడా. మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. అమ్మవారి హైట్ కూడా ఫైవ్ ఇంచెస్ అయితే ఉన్నారండి. అసలు సర్వాలంకార భూషితంగా చాలా నీట్ ఫినిషింగ్తో ఉన్నారు అమ్మవారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. హెవీ వెయిట్ అండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి వెంకటేశ్వర స్వామి అండి. శ్రీనివాసమూర్తి ఎంత అందంగా ఉన్నారో. ఈయన కూడా అన్ని అలంకారాలతో చాలా నీట్ ఫినిషింగ్ అయితే రావడం జరిగిందండి. హైట్ వచ్చేపాటికి మనకి లెవెన్ ఇంచెస్ అయితే ఉన్నారండి, పదకొండు ఇంచులు ఉన్నారు. మొత్తం ఫేస్ కూడా చాలా క్లారిటీగా, తిరునామం కూడా క్లారిటీ ఉందండి, చాలా బాగుంది. వెయిట్ కూడా మనకి టూ పాయింట్ సిక్స్ అండి, రెండు కేజీల ఆరు వందల గ్రామ్స్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా పంచకట్టు అది చాలా నీట్గా ఉందండి, చాలా బాగున్నారు. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి మూడు వేల ఆరు వందల రూపాయలండి, three thousand six hundred rupees. మనం ఇలా స్వామివారిని అమ్మవారిని కూడా ఇలా సెట్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పూజలప్పుడు అలా కూడా చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ మనకి టాటాయిస్ దీపాలండి. కూర్మ కుబేరాలు అంటాం కదా, ఈ కూర్మ కుబేరాల్లోనే బిగ్ సైజ్ అండి. లాస్ట్ టైం మనం సేల్ చేస్తూనే ఉన్నాము, కాకపోతే అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగిందండి. చాలా బాగున్నాయి ఇవి కూడాను. చాలా టైం దీపం వెలుగుతుందండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ పైనే విడుతుందండి. లోతు కూడా మనకి వన్ ఇంచ్ అయితే ఉంది. చూడండి నేను ఏలు పెట్టాను, గెనుపు దాకా ఉంది. చాలా టైం దీపం వెలుగుతుంది. పేర్ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Six fifty rupees. Next మనకి వారాహి దీపం అండి. వారాహి అమ్మవారు మంచి ఫినిషింగ్ రావడం జరిగిందండి. దీపం అంతా కూడా నీట్ ఫినిషింగ్ అండి. ఎంత బాగుందో అసలుకి డిజైన్ కానీ అంతాను. హైట్ వచ్చేపాటికి అమ్మవారి హైటు ఫోర్ ఇంచెస్ అయితే ఉందండి దీపం హైటు. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉందండి. లోతు కూడా వన్ ఇంచ్ దాకా లోతు అయితే ఉందండి. చాలా బాగుంది వారాహి అమ్మవారు. చిన్న ఫేస్ అయినా నీట్గా ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. వారాహి దీపం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి మరచంబ అండి. చాలా బాగుంది మరచంబ కూడా. హైట్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఇంచెస్ దాకా ఉందండి. లోపల గ్లాస్ కూడా రావడం జరిగింది. గ్లాస్ అండి, లోపల గ్లాస్ కూడా వచ్చింది. చాలా బాగుంది. పూజలప్పుడు అట్లా మనం దేవుడి దగ్గర వాటర్ పెట్టుకోవడానికైనా పానకం అవి పెట్టుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ మనకి డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. పూర్వం వాటర్ బాటిల్స్ లేని రోజుల్లో వీటిల్లోనే వాటర్ తాగేవాళ్ళు కదా. మరచంబు కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి కుబేర దీపం అండి. కుబేరుడు చూడండి ఎంత చక్కగా మూట పెట్టుకొని ఎంత బాగా పడుకుని ఉన్నారో పీఠం పైన. హైట్ వచ్చేపాటికి దగ్గర దగ్గర త్రీ ఇంచెస్ అయితే ఉందండి. అలాగే దీపం కూడా మనకి లోతుందండి. ఒక వన్ అవర్ అట్లా వెలుగుతుందండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఈ కుబేర దీపం కాస్ట్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. హాఫ్ కేజీ దాకా వెయిట్ ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి దీపలక్ష్ములు అండి. చిన్న సైజే, చాలా బాగున్నాయి. పసుపు కుంకుమ వేసుకుని కూడా మనము అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. దగ్గర దగ్గర ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, కొప్పులు కానీ నీట్ ఫినిషింగు, చిన్న సైజులో కూడా బాగున్నాయి అన్నమాట. మనం లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొని అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అలా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకొని ఇట్లా సైడ్లో మనం పసుపు కుంకుమ పోసి పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఈ పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. పదకొండు వందల రూపాయలండి జత ఇవి దీపలక్ష్ములు వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఉడిపి దీపాలండి. చాలా లోతైతే ఉంటాయి. చాలా ఎక్కువ మంది అడుగుతూ ఉంటారండి. ఇవైతే దగ్గర దగ్గర ఫైవ్ ఇంచెస్ ఉన్నాయండి. ఎగ్జాక్ట్ ఫైవ్ అయితే లేవు కానీ కొంచెం తగ్గుతాయండి. లోతు అయితే చాలా లోతు ఉంటాయండి. ఎక్కువ టైం మనకి దీపం వెలుగుతుందండి. చాలా నీట్గా ఉందండి ఫినిషింగ్ కూడా. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ అయితే రావడం జరుగుతుందండి. వెయిట్ ఉంటాయి. Eight hundred rupees pair cost.
నెక్స్ట్ మనకి దీపాల్లోనే ఇవి ఒక మోడల్ అండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో అసలు డిజైన్ కానీ అంతాను మనకి చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేపాటికి మనకి pair cost seven hundred rupees అండి. వీటితో వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది, హైట్ వచ్చేపాటికి టూ ఇంచెస్ అయితే ఉంది. లోతు బాగానే ఉందండి, వన్ ఇంచ్ దాకా. ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుంది. ఇలా మనం పెట్టుకోవచ్చండి దీపారాధన దగ్గర, డెకరేషన్కి అట్లా కూడా చాలా బాగుంటాయి. లేదా పసుపు కుంకుమ వేసుకుని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే ఉన్నాయి. ఈ కింద డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, చెట్టు కొమ్మ మీద ఉన్నట్లుగా చాలా బాగుంది. నెక్స్ట్ మనకి స్వస్తిక్ దియాస్ అండి. కొత్త మోడల్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయండి. హెవీ వెయిట్ ఇవి కూడాను, చాలా బరువు అయితే ఉన్నాయి. చాలా సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా వచ్చేపాటికి మనకి విడతొచ్చేపాటికి త్రీ ఇంచెస్ దాకా ఉందండి. లోతు కూడా బాగానే ఉంది. లోతు కూడా చూడండి, నేను వేలు పెట్టి చూపిస్తున్నాను. లోతు కూడా బాగుంది. ఎక్కువ టైం అయితే దీపం వెలుగుతుందండి. పేరు కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. Eight hundred rupees, heavy weight అండి. నెక్స్ట్ మనకి కుబేర కుంచాలండి. లక్ష్మీ కుంచం అంటాం కదా, ఈ లక్ష్మీ కుంచాలండి. శంకుచక్ర నామాలతో వచ్చింది, చాలా బాగున్నాయి. వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే మనకి ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. హెవీ వెయిట్ ఉందండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. బిగ్ సైజ్ అది. ఇది వచ్చేపాటికి స్మాల్ సైజ్ అండి. దీనిలోనే స్మాల్ సైజు. ఇది కూడా మనకి టూ ఇంచెస్ అయితే విడుతుందండి. అలాగే త్రీ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఇది వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, మూడు వందల రూపాయలు లక్ష్మీ కుంచాలు. నెక్స్ట్ మనకి ఏకహారతి అండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. మధ్యలో ఓం కూడా ఉంది. ఇది వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా సిక్స్ ఇంచెస్ అయితే విడుతుందండి. Five and half five and half inches అయితే విడుతుందండి. చాలా హెవీ వెయిట్ ఉందండి. చాలా బాగుంది. ఇది ఒక మోడల్ లాగా ఉంది, బాగుంది. దీని కాస్ట్ వచ్చేపటికి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఏకహారతి వాడుకోవచ్చు, హారతికి వాడుకోవచ్చు మనము. Two seventy five. Next మనకి పికాక్ దియాస్ అండి. పికాక్ దియాస్లోనే బిగ్ సైజేనండి. ఇవి కూడా మనకి దీపం దాకా అయితేనేమో సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. మనకి మామూలుగా పికాక్ దాకా అయితే నైన్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి, లోతు కూడా ఉన్నాయన్నమాట. ఈ పేరు కాస్ట్ వచ్చేపాటికి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. తొమ్మిది వందల రూపాయలు పేరు కాస్ట్ వచ్చేపాటికి. వెయిట్ అయితే ఉంటాయండి. జత తొమ్మిది వందల రూపాయలు.
నెక్స్ట్ మనకి డబుల్ పికాక్ దియాస్ అండి. చాలా బాగున్నాయి, చాలా లోతు అయితే ఉన్నాయండి. లోతు కూడా చూడండి, దగ్గర దగ్గర టూ ఇంచెస్ అయితే లోతుంది. మనం దీపం వెలిగించుకున్నా కూడా చాలా టైం దీపం వెలుగుతుందండి. హైట్ వచ్చేపటికే దియా దాకా మనకి సెవెన్ ఇంచెస్ ఉందండి. అలాగే మనకి పికాక్ దాకా అయితే నైన్ ఇంచెస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఒక పికాక్ ఉంది, ఇక్కడ ఒక పికాక్ ఉంది. చాలా బాగున్నాయండి. డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చు, దీపాలలాగా కూడా మనము దేవుడి దగ్గర వాడుకోవచ్చు అండి. పేర్ కాస్ట్ వచ్చేపటికి రెండు వేల మూడు వందల రూపాయలండి, two thousand three hundred rupees అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి పికాక్ దియాస్లోనే ఇంకో మోడల్ అండి. చాలా బాగున్నాయి. ఇలా వస్తుందండి పికాక్, ఇలా వస్తుంది, పురివిప్పినట్టుగా ఉంటుంది. ఇదంతా కూడా మనకి పురివిప్పుకున్న నెమల్లాగా. మధ్యలో మనకి ఇక్కడ దీపాలు కూడా హెవీ వెయిట్ అయితే ఉన్నాయండి. ఐదొత్తులు వేసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఈ హైట్ వచ్చేపటికి మనకి హైట్ వచ్చేపటికి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. వెయిట్ అయితే ఉంటాయండి, చాలా బాగున్నాయి. ఇవి కూడాను మనకి డెకరేషన్ పర్పస్ అట్లా కూడా వాడుకోవచ్చండి. కాస్ట్ వచ్చేపటికి మనకి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు పేరు కాస్ట్ పదిహేడు వందలు. నెక్స్ట్ మనకి పీకాక్స్లోనే మనకి స్టోన్ వర్క్ వచ్చినాయి వచ్చినాయండి. ఇలా స్టోన్ వర్క్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగున్నాయి, హెవీ వెయిట్ అయితే ఉన్నాయి. ఇలా ఐదొత్తుల లాగా వచ్చింది. దీనికి కూడా దీపం వెలిగించుకోవచ్చు, లేదా పసుపు కుంకుమ అట్లా పోసుకోవచ్చు, లేదా డెకరేషన్గా కూడా మనం వాడుకోవచ్చు అండి. హెవీ వెయిట్ రావడం జరిగింది. స్టోన్ వర్క్ అంతా వచ్చిందండి. నైన్ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్, పంతొమ్మిది వందల రూపాయలండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటానండి. అందరికీ నమస్కారం అండి.